చాలామంది ఆ నేమ్ చూసి వస్తున్నారు, చూసి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటున్నాం. సలహాలు తీసుకొని ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ వచ్చాం. కంటిన్యూ ఉంటుంది. హాయ్ అండి, నా పేరు సుధాకర్. మాది గుంటూరు జిల్లా పెదకూరపాడు మండలం అండి, గారపాడు గ్రామం. మా కల్లి పలావ్స్ అంటే బాగా ఫేమస్ అన్నమాట. అయితే మేము సిటీలో ఎన్నో చోట్ల చూసాము, ఎక్కడ మా క్వాలిటీ మా టేస్ట్ కనిపించట్లేదు. ఎప్పుడన్నా మేము అటు పోయినప్పుడు కూడా సరదాగా టేస్ట్ చేస్తుంటాము. ఆ టేస్ట్ ఇక్కడ చూద్దామంటే ఎక్కడా దొరకలేదు. ఆల్రెడీ మేము ఫుడ్ ఫీల్డ్లో ఉన్నాం, ఓన్లీ ప్యూర్ వెజ్ నడిపించేవాళ్ళం. ఈ నాన్ వెజ్లోకి రావాలి, ఆ స్టైల్ పెట్టాలని ఎప్పటి నుంచో కోరుకుండేది. అనుకోకుండా నాకు సరైన ప్లేసు, సరైన టైము, సరైన అనుభవం దొరికింది. దానికి తగ్గ టీం కూడా దొరికారు. దానివల్ల నేను పెట్టాలనుకుని నేను ఆలోచించుకున్నది మొత్తం ఇక్కడ పెట్టానండి. దానితోటి దమ్ బిర్యానీ అన్ని వెరైటీస్ పెట్టాము. పలావ్స్ కూడా ఏదో ఎక్కువ రేట్లు కాకుండా రీజనబుల్గా ఉండాలని 180 రూపీస్కి 1000 ml, ఇంచుమించు 1000 ml అంటే ఇద్దరు తినొచ్చు, బాగా యావరేజ్గా తినేవాళ్ళంటే. అట్లా అందరికీ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో తక్కువ ప్రైజ్లో మంచి క్వాలిటీ తోటి ఇక్కడ స్థాపించామండి. ఒక కస్టమర్ రావాలంటే ఆ నేమ్కి అట్రాక్ట్ అయ్యి వచ్చి చూస్తేనే తెలుస్తుంది. ఇప్పుడు కొత్తగా వచ్చి టేస్ట్ చేసి చెప్పాలంటే చాలా కష్టం అవుతుంది. అదే ముందు అట్రాక్టివ్గా ఉండాలి, రావాలి కస్టమర్ అని చెప్పేసి మాది పల్నాడు ప్రాంతం కాబట్టి ఆ పేరే పెట్టుకోవడం జరిగింది. దానివల్లే చాలామంది ఆ నేమ్ చూసి వస్తున్నారు, చూసి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటున్నాం. వాళ్ళు ఏదైనా చిన్న చిన్నవి ఇలా కాదు అలా చేస్తే బాగుంటుందంటే ఆ సలహాలు తీసుకొని చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ మేము స్టార్ట్ చేసిన రోజు కొన్ని ఐటమ్సే అండి. వచ్చిన ప్రతి కస్టమరు దాంతోపాటు ఇది పెడితే బాగుంటుంది, మన గుంటూరులో ఇది బాగుంటుంది కదా, అది బాగుంటుంది కదా అంటే వాళ్ళ సలహాలు తీసుకొని ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ వచ్చాం. మేము స్టార్ట్ చేసిన రోజు ఓన్లీ పలావ్సే ఉండేవి. మా దమ్ బిర్యానీ కూడా మేము ఇష్టపడతాం, ఒకరోజు అటు పోవాల్సి వస్తుంది, ఒకరోజు ఇటు పోవాల్సి వస్తుంది, అది కూడా మీ దగ్గర పెడితే మీ దగ్గరికి వస్తాం కదా అని చాలామంది అనటం వల్ల దమ్ బిర్యానీ కూడా స్టార్ట్ చేసామండి. అది కూడా చాలా బాగా కుదిరింది. మా దగ్గర స్పెషల్ పలావ్స్ ఉంటాయండి. ఆవకాయ కోడి పలావ్, గోంగూర కోడి పలావ్, పచ్చికారం కోడి పలావ్, పండుకారం కోడి పలావ్, అట్లానే అన్ని కాంబినేషన్లు ఉంటాయి. చికెను, మటను, ప్రాన్స్, ఫిష్ అన్నిట్లో కూడా ఫ్లేవర్స్ అన్నీ ఉంటాయి మా దగ్గర.
ఇంకోటి దమ్ బిర్యానీ కూడా ఫ్రై పీస్లో అన్ని ఫ్లేవర్స్లో దమ్ బిర్యానీ రైస్ తోటి ఇస్తాం. దమ్ బిర్యానీ చికెన్ దమ్ బిర్యానీ ఉంటుంది. సండే సండే స్పెషల్ మటన్ దమ్ బిర్యానీ ఉంటుంది. ఆ బిర్యానీ కోసం అయితే పబ్లిక్ డైలీ పెట్టమంటారు, కానీ మాకేంటంటే డైలీ అంత అవ్వదని చెప్పి ఓన్లీ సండే సండే పెడుతున్నాము. సండే సండే బాగా రెస్పాండ్ వస్తుంది. మా దగ్గర స్టార్టర్స్ కూడా అందుబాటులో ఉంటాయండి. ఈ chicken 65, chilli chicken, Apollo fish, chicken majestic, veg Manchuria ఉంటుంది. వెజ్లో కూడా స్టార్టర్స్ ఉంటాయి. పన్నీర్ 65 అని, పన్నీర్ మెజెస్టిక్ అని, బేబీ కార్న్ అని అన్నీ ఉంటాయి. మా దగ్గర మళ్ళీ చికెన్ పకోడీ ఫేమస్ అండి. చికెన్ పకోడీ కోసం డైలీ రెగ్యులర్ కస్టమర్స్ చాలామంది వస్తుంటారు. కౌంటర్ కూడా లైవ్లో పెడతాము. ఆర్డర్ తీసుకొని వాళ్ళు హాఫ్ కిలో అంటే హాఫ్ కిలో, పావు కిలో అంటే పావు కిలో అప్పటికప్పుడు వేసిస్తాము. మా దగ్గరికి కొండాపూరు, ఎల్బీ నగరు, మియాపూరు ఎక్కడెక్కడి నుంచి వస్తారండి. ఎట్లా అంటే ఒక కస్టమర్ వచ్చి టేస్ట్ చేసి వాళ్ళ ఫ్రెండ్ చెప్పడం వల్ల వాళ్ళ ఫ్రెండ్ ఎప్పుడో గట్ట ఒకసారి టేస్ట్ చేద్దామని ఇటు వచ్చినప్పుడు రావడం, అట్లా అట్లా ఒకరి నుంచి ఒకరికి ఒకరికి చెప్పుకుంటూ మా దగ్గరికి ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. చెప్తుంటారు, ఫిల్మ్ నగర్ నుంచి వచ్చామండి, కొండాపూర్ నుంచి వచ్చామండి. మా దగ్గర 5 కిలో బకెట్, 10 కిలో బకెట్ అని ఉంటుంది. చిన్న చిన్న ఈవెంట్లు, బర్త్డే ఈవెంట్లకి 10 కిలో బకెట్, 5 కిలో బకెట్ అట్లా తీసుకుంటారు. అది ఏ బిర్యానీ కావాలంటే ఆ బిర్యానీ, గోంగూర మటన్ కావాలంటే గోంగూర మటను, ఆవకాయ మటన్ కావాలంటే ఆవకాయ మటను, దమ్ బిర్యానీ కావాలంటే దమ్ బిర్యానీ, పలావ్ అంటే పలావ్, ఏది కావాలంటే అది, ఏ కాంబినేషన్తో కావాలంటే ఆ కాంబినేషన్తో 5 kg bucket, 10 kg bucket ఉంటుంది. 5 kg bucket అయితే ఇంచుమించు 8 మంది 9 మంది తినొచ్చు. 10 kg bucket అయితే 16-18 నెంబర్స్ వరకు తినొచ్చు మామూలుగా తినేవాళ్ళు అయితే. అవి ఎక్కువ వెళ్తుంటాయండి బకెట్లు మా దగ్గర. ఇది 5 కిలో బకెట్కి వచ్చేసి చికెన్ 1 కిలో వస్తుందండి. 10 కిలో బకెట్కి వచ్చేసి 2 కిలో వస్తుంది చికెను. మా దగ్గర బాదం మిల్క్ కూడా అందుబాటులో ఉంటాయండి. ఇవి మా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తామండి. 250 ml వచ్చేసి 45 రూపీస్, 500 ml వచ్చేసి 90 రూపీస్. మా దగ్గర పికిల్స్ కూడా అందుబాటులో ఉంటాయండి. ఓన్గా మేమే తయారు చేస్తాం. చికెను, మటను, ప్రాన్స్, ఫిష్, ఆవకాయ, గోంగూర, టమాటా, వంకాయ పికిల్ ఉంటుంది, పండుమిర్చి ఉంటుంది.
అన్ని రకాల పికిల్స్ అందుబాటులో ఉంటాయి.
నా పేరు నరేష్ అండి. యాక్చువల్గా నేను ఈ నియర్ బై ఉంటాను, 1 కిలోమీటర్ రేడియస్లో. ఇది పెట్టినప్పుడు యాక్చువల్గా నాకు తెలియదు. బేసిక్గా నేను వర్క్ చేసేది Hitech City. Mouth publicity, one of my friend is staying in Miyapur. వాళ్ళు చెప్పారనమాట చాలా బాగుంది టేస్ట్ అని. అప్పుడు నేను గూగుల్లో చేస్తే ఇక్కడ ఉందని, నాకు నియర్ బై ఉందని తెలిసి ఇక్కడ విజిట్ చేశాను. ఓ 4-5 టైమ్స్ చేశాను. 4-5 times we are happy. That's reason now we are giving bulk order for one of the party. Rates రీజనబుల్గా ఉంటాయి and taste wise no compromise. Famous for non veg, but still even veg also very good.
నాకు ఫుడ్లో Palnadu Pulao అనేది బాగా నచ్చుతుందండి. అన్ని స్టార్టర్స్ కానీ పలావ్స్ కానీ అన్ని రకాల పలావ్స్ కానీ చాలా నాకు బాగా టేస్ట్ అనిపిస్తూ ఉంటే నేను రెగ్యులర్ కస్టమర్ అండి. రేటు చాలా రీజనబుల్గా ఉంటుంది ఇక్కడ. పలావ్ ఐటెంలో ప్రతి ఒక్కటి నచ్చిద్దండి, ఒకటని లేదు, అన్ని ఐటమ్స్ పలావ్లో చాలా బాగుంటుంది. స్టార్టర్స్ కూడా చాలా బాగుంటుంది.
మేము ఎంచుకున్న ఏరియా కొద్ది చిన్నది కావడం వల్ల సిట్టింగ్ పెట్టలేకపోయామండి. సిట్టింగ్ పెట్టాలని చాలా కోరిక. ఇంకా మా ఫుడ్ వచ్చేసి సిట్టింగ్ పెట్టి అప్పటికప్పుడు రెడీ చేస్తే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఆశ ఉంది, కానీ ఇక్కడ ప్లేస్ సరిపోక మేము పెట్టలేకపోతున్నాం. ముందు ముందు చూస్తున్నాను, మంచి సిట్టింగ్ తోటి మంచి పాయింట్ అరేంజ్ చేసుకొని కస్టమర్స్కి అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నానండి. మా ఈ Palnadu Pulao వచ్చేసి వివేకానంద నగర్ కాలనీలో ఉంటుందండి. మెయిన్ రోడ్ నుంచి వివేకానంద నగర్ ఆర్చి నుంచి లోపలికి వస్తే ఫస్ట్ యూటర్న్ కార్నర్లో రైట్ తీసుకుంటే మెడ్ ప్లస్ బ్యాక్ సైడ్ ఉంటుందండి. మాకు ఎక్కడా బ్రాంచీలు లేవు, బ్రాంచెస్ అనేది ఇంకా ఆలోచించలేదు. ముందు ముందు ఇంకో బ్రాంచ్ పెడదామని చూస్తున్నాం సిట్టింగ్ తోటి. టైమింగ్స్ వచ్చేసి మాది ఎర్లీ మార్నింగ్ 11:30కి స్టార్ట్ అవుతుందండి. నైట్ 11:30 వరకు కంటిన్యూ ఉంటుంది, మధ్యలో బ్రేక్ లేదు. ఆఫ్టర్నూన్లో కూడా 3 o'clock 4 o'clock కూడా కస్టమర్స్ వస్తూనే ఉంటారు.